జై కిసాన్, జై telangana, జై telangana. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై
సమాచారం అడిగినా కూడా
కేసీఆర్ గారి నాయకత్వం.
రైతులను వెంటనే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా, రైతన్నలతో చెలగాటమా, రైతు లేనిదే, రైతు లేనిదే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై జవాన్.
రైతు లేనిదే రైతులను వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై telangana.
రైతన్నలతో చెలగాటమా, రైతు లేనిదే, రైతు లేనిదే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై లగచర్ల రైతులను వెంటనే, లగచర్ల రైతులను వెంటనే. జై telangana,
జై జవాన్, రైతు లేనిదే, రైతన్నలతో చెలగాటమా,
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్. రైతు లేనిదే రాజ్యం లేదు. జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై
కేసీఆర్ నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై telangana, జై telangana.
ఏదైతే లగచర్లలో పేద రైతుల పట్టా భూములను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లాక్కునే ప్రయత్నంలో మరి వారిపైనే తిరగబడి వారిపైనే అక్రమ కేసులు పెట్టి దౌర్జన్యం చేసి బేడీలేసి జైలుకు పంపించిన విషయం మన అందరం గమనించినాం. వారి మీద చర్చ చేయాలని అసెంబ్లీలో ఎన్ని మార్లు ప్రయత్నించినా కానీ అనుమతి నిరాకరించారు. రైతుల పేరు మీద అబద్ధాలతో 6 గ్యారెంటీలు అని చెప్పి ప్రజలకు వచ్చిన ఈ ప్రభుత్వం రైతులను మోసం చేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తుంది. వారిని వెంటనే న్యాయం చేయాలి, వారికి క్షమాపణ చెప్పాలి, వారిని విడుదల చేయాలని ఒక డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని పిలుపునిచ్చారు. మరి ఈరోజు మేము JAGTIALలో అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చి మరి ఇప్పుడైనా ఈ కాంగ్రెస్ నాయకులకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలకు కనువిప్పు జరిగే విధంగా మరి వారిని హితబోధ చేసే విధంగా మీరు నిర్ణయిస్తారని, వారికి తెలియజేస్తారని మేము వినతి పత్రాన్ని అందజేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మా BRS పార్టీ పట్టణ అధ్యక్షులు గట్టు సతీష్ గారు, మాజీ ఏఎంసీ CHAIRMAN గారు, అదేవిధంగా హరిచరణ్ అన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఈ అణచివేతలు, ఈ అరాచకాలను దృష్టిలో పెట్టుకొని ఈయన వచ్చినప్పటి నుండి కూడా ముఖ్యమంత్రి ఎప్పుడైతే డిసెంబర్ 9న ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినో ఆ రోజు నాడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా కూడా ఈ సంవత్సరం పొడవునా చూసినట్టయితే అణచివేతలు, అరాచకాల నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాల నుండి మరి రైతన్నలను, లగచర్ల రైతన్నలను, అదేవిధంగా ప్రజలను కాపాడాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి జ్ఞానోదయం కల్పించాలని చెప్పేసి ఇవాళ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగాన్ని కూడా కాలరాస్తున్నటువంటి ఈ కిరాతకమైనటువంటి ప్రభుత్వం, కిరాతకమైనటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుందంటే ఇవాళ దళిత గిరిజన రైతన్నలు మరి భూమి మీద ఆధారపడి జీవించే వాళ్ళు, వ్యవసాయం చేసుకొని కూలినాలు చేసుకొని పనిచేసే వాళ్ళు మరి వాళ్ళ యొక్క భూములను లాక్కొని వాళ్ళ యొక్క జీవనాధారాన్ని మరి కడుపు మీద కొట్టి ఇవాళ లాక్కొని ఏదైతే వాళ్ళను జైల్లో వేసి బేడీలు వేసిరో దీనికి నిరసనగా మరి ఇవాళ BRS పార్టీ అంతా కూడా అండగా ఉంటుంది. ఎంత దుర్మార్గమైన పాలన చేస్తూ ఉన్నదంటే మరి పట్టా భూములు, వాళ్ళు పట్టా భూములు ఏదైతే హైకోర్టుకు కానీ ప్రభుత్వానికి కూడా చాలా సార్లు విజ్ఞాపన చేసుకున్నారు, మా భూములు లాక్కోవద్దు, మా జీవితం కూడా మా కుటుంబం అంతా ఇదే భూమిపైన ఆధారపడి జీవిస్తూ ఉన్నామని చెప్పేసి ఎన్నిసార్లు విజ్ఞాపన పెట్టుకున్నా కూడా వాళ్ళను ఇవాళ మీరు ఎన్నిసార్లు విజ్ఞాపించినా కూడా మిమ్మల్ని పట్టించుకోమని చెప్పేసి ఇవాళ జైల్లో వేసి ఒక రైతుకు లాస్ట్ గుండెపోటు కూడా వచ్చే పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఇలా రాష్ట్రంలో మొత్తం ఎక్కడ చూసినా కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయని అంటే అవి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఆత్మహత్యలే, ప్రభుత్వం చేసినటువంటి ఆత్మహత్యలే. ఒక్కటి కాదు, రైతుల ఆత్మహత్యలు, విద్యార్థుల ఆత్మహత్యలు, నేతన్న ఆత్మహత్యలు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఏం జరిగింది అభివృద్ధి అంటే అభివృద్ధి సున్నా. ఏదున్నా కూడా నిరంకుశ నియంతృత్వ పాలన రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కనువిప్పు కలగాలి. బిఆర్ అంబేద్కర్ గారి మరి రచించిన రాజ్యాంగాన్ని కాలరాస్తున్నారు కాబట్టి మరొక మారు వాళ్ళకి జ్ఞానోదయం కలగాలని చెప్పేసి మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన మేము JAGTIAL కాన్స్టిట్యున్సీ తరఫున ఇవాళ అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేస్తా ఉన్నాం. నిజంగా ఒక్కటంటే ఒక పథకం అమలు చేయలే రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండి, ఇది మంచిది కాదు. మేము కూడా ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాన్ని పూర్తిగా కూడా BRS పార్టీ తరఫున వ్యతిరేకిస్తూ ఉన్నాం. అసలు బేడీలు అన్నం పెట్టే అన్నదాతకు ఇవాళ సంఖ్యలేసి బేడీలేసి జైల్లో ఉంచుతూ ఉన్నారు. వెంటనే రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం తరఫున వాళ్ళను జైలు నుండి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి. ఇవాళ నీ 5 వేలు నోట్లోకి వెళ్తున్నాయంటే ఆ అన్నదాత కష్టపడితేనే పోతున్నాయి. ఇవాళ లగచర్ల భూములన్నీ కూడా ఆదానికి అదేవిధంగా నీ అల్లుడి కోసం ఇవాళ చేస్తున్న కుట్ర తప్ప ఇది ప్రజల కోసం కాదు. ఒకసారేమో ఫార్మాసిటీ అని చెప్పేసి ఒకసారి లాక్కుంటారు, మళ్ళీ అది కాదు అని చెప్పేసి ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పేసి మళ్ళీ ఒకసారి లాక్కుంటారు. ఏదైనా కూడా రేవంత్ రెడ్డి సోదరులు రైతన్నలనేమో మరి పురుషులనేమో జైల్లో వేసిరు, ఆడవాళ్ళను అడుగడుగునా కూడా కొడంగల్ లగచర్లకు వెళ్ళి అణచివేతకు గురి చేస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గమైనటువంటి చర్య మా BRS పార్టీ పక్షాన మేమందరం కూడా దీన్ని పూర్తిగా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వెంటనే లగచర్లో ఉన్నటువంటి జైల్లో ఉన్నటువంటి రైతులను, అన్నదాతలను విడుదల చేయాలని చెప్పేసి BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై telangana.
జై Telangana.
జై telangana.